Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో శుక్రవారం నాడు ఇందుకూరుపేట కోఆపరేటివ్ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీ నందు మహాజన సభను నిర్వహించారు. నూతన త్రిసభ్య కమిటీ ఏర్పాటు కాబడిన తదుపరి జరిగిన మొట్టమొదటి మహాజన సభలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరమునకు అయిన ఖర్చులను, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరమునకు వార్షిక అంచనా బడ్జెట్ను, ఆదాయ మరియు ఆడిట్ నివేదికను ఆమోదించడం జరిగింది. సభ్యులు లేవనెత్తిన అనేక అంశాలకు బ్యాంకు సీఈఓ ఆత్మకూరు మహేష్ కుమార్ సమాధానాలు ఇచ్చారు. చైర్మన్ గండవరపు అమర్నాథ్ రెడ్డి గారు మాట్లాడుతూ సొసైటీ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని, గతంలో ఎన్నడూ లేని విధంగా లాభాల బాటలో సొసైటీని తీర్చిదిద్దుతానని, సభ్యులు ఎప్పుడైనా తనతో సంప్రదించి తమ సమస్యలు పరిష్కరించుకోవచ్చని భరోసా కల్పించారు. సొసైటీ పర్సన్ పెనుబల్లి కృష్ణ చైతన్య మాట్లాడుతూ రైతులకు అవసరమైన ఎరువులను, పురుగు మందులను అందుబాటులో ఉంచుతూ రైతుల పక్షపాతిగా నిలుస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సొసైటీ పర్సన్ సోదరగుంట ప్రేమలత, సొసైటీ సభ్యులు షేక్ ఇంతియాజ్, ఏకోళ్ళు పవన్ రెడ్డి, భీమవరపు వెంకటకృష్ణారెడ్డి, ఈదూరి విజయ్, షేక్ హకీం తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా.
లక్షల డెబ్బై వేల రూపాయలు, రికరింగ్ డిపాజిట్లు పది లక్షల నలభై మూడు వేల రూపాయలు, సేవింగ్స్ డిపాజిట్లు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, డైలీ డిపాజిట్లు యాభై మూడు లక్షలు ఉంది. మొత్తం ఇరవై ఏడు కోట్ల అరవై తొమ్మిది లక్షలు మన రైతుల డిపాజిట్లు ఉన్నాయి సార్. అలాగే రుణాలు కూడా క్రాప్ లోన్ వచ్చి లక్ష ముప్పై వేలు ఇచ్చినాము. ఫిక్స్డ్ డిపాజిట్ పై తొంభై మూడు లక్షలు ఇచ్చినాము. గోల్డ్ లోన్ పై పద్నాలుగు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు ఇచ్చినాము. డైలీ డిపాజిట్ పై లక్ష ముప్పై వేలు, ఎల్టీ లోన్లు తొమ్మిది లక్షల తొమ్మిది కోట్ల ముప్పై రెండు లక్షలు ఇచ్చినాము. ఆర్డీ లోన్స్ నలభై ఒక్క వేలు ఇచ్చినాము. క్యాష్ క్రెడిట్ లోన్ లక్ష ఇరవై ఒక్క వేలు ఇచ్చినాము. అగ్రికల్చర్ క్యాష్ క్రెడిట్ లోన్ అంటే ఎరువులు, పురుగు మందులపై అప్పులు కూడా అరవై ఆరు లక్షలు ఇచ్చినాము. స్టాఫ్ లోన్స్ ఇరవై ఎనిమిది లక్షలు ఇచ్చినాము. ఆ విధంగా మొత్తం వచ్చి ఇరవై ఏడు కోట్ల అరవై రెండు అరవై రెండు లక్షలు అప్పులు కూడా ఇచ్చినాం సార్. ఎరువుల మీద తొమ్మిది కోట్ల తొంభై నాలుగు లక్షల తొంభై నాలుగు లక్షలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో వ్యాపారం చేస్తున్నాం.
రైతులకి కొంత వడ్డీ వస్తుంది. సిక్స్ మంత్స్ లోపల రెన్యువల్ చేసుకోకపోతే దాన్ని దాన్ని పెంచుతుంది సార్. ఆ వెసులుబాటు మన బ్యాంకులో కూడా తెస్తే రైతుల బ్యాంక్ అన్నప్పుడు రైతుకి అది బెనిఫిట్ అవుద్ది కదా. ఇప్పుడు ఆరు నెలలకు పంట కాలం వచ్చినప్పుడు ఆరు నెలలకు దాన్ని క్లోజ్ చేసుకుంటాడు కాబట్టి మీరు మేము ఫిక్స్డ్ డిపాజిట్ మీద ఎక్కువ ఇస్తున్నాం అంటే అందరూ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోలేరు కదా. అందుకని మీరు ఆ గోల్డ్ లోన్ అనేది ఆ ఇంట్రెస్ట్ కానీ తగ్గించి ఆరు నెలలకు మళ్ళీ మీరు అదే విధంగా అదే పాలసీ కానీ తేవగలిగితే రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
గోడౌన్స్ కింద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ మనకి సబ్సిడీలో ఇస్తామంటున్నారు. దాన్ని కూడా ప్రపోజల్ పెడతా ఉన్నాం. ఇక్కడ ఒక గోడౌన్ ఏర్పాటు చేద్దామని చెప్పేసి మన ప్రైవేట్ గోడౌన్స్ లేకుండా మన వాళ్ళకి సరిపోయేటట్లుగా గోడౌన్లు పెట్టుకొని రేపు నెక్స్ట్ ఇయర్ ఈ బ్యాంక్ని ప్రజెంట్ డెబ్బై లక్షల ప్రాఫిట్లో ఉంది. రైతులు అందరూ అనుకూలంగా మనకి వేసి ఈ ప్రాఫిట్ని కోటి యాభై లక్షల దాకా పెంచాలని చెప్పేసి కృషి చేస్తా ఉన్నాం. ఇక్కడ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు.
టన్నులు యూరియాను కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. రాబో రబీ సీజన్ కూడా కావాల్సిన యూరియాని కూడా ప్రొక్యూర్ చేసే విధానికి కూడా తగిన చర్యలు మన ఏదైతే అగ్రికల్చర్ జాయింట్ డైరెక్టర్ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎటువంటి ఆటంకాలు, రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా యూరియా పంపకం జరగాలి అనే ఉద్దేశంతో కూడా నిరంతరం వాళ్ళతో సమన్వయం చేసుకుంటున్నారు మన చైర్మన్ గారు. అదేవిధంగా ఈ సంవత్సరం కొత్తగా ఒక యూరియా కార్డును కూడా మనం కొత్తగా ఆలోచన చేసి రైతులకి ఒక రికార్డ్ మెయింటైన్ చేయాలి. వాళ్ళు ఎన్ని బస్తాలు యూరియా తీసుకెళ్తున్నారు అనేది ఫిజికల్ కాపీ కావచ్చు, ఆన్లైన్ కాపీ కావచ్చు, ఇలాంటి కార్డును కూడా పెద్దలందరూ కూడా చర్చించి ఒక మంచి ఆలోచనతో ఈ కార్డును తీసుకురావడం జరిగింది. ఈ కార్డు ద్వారా రైతులకి ఎన్ని బస్తాలు యూరియా ఇవ్వడం అనేది, ఎన్ని ఎకరాలు పొలం ఉంది, ఎంత విస్తీర్ణం, ఎన్ని బస్తాలు యూరియా ఎప్పుడు తీసుకున్నారు, దాని సంతకం అన్ని కూడా డీటెయిల్స్ ద్వారా.
ఎకరాకి ఎంత ఇస్తున్నారు సార్?